बीजेपी अभी अगर पावर में आएगी तो आप क्या करोगे ये डिवीजन के लिए?
बीजेपी आने वाले विधानसभा में बिल्कुल पावर में आएंगे। आने के बाद जो भी है, अब तेलंगाना का जनता जो तेलंगाना के आंदोलन में जो आकांक्षा थे उसको पूरा करने के लिए प्रयास करेंगे। आज फाइनेंशियल क्राइसिस है ना, विकास का कार्यक्रम होने वाला है कुछ वो भी नहीं। और आज ये स्थिति है, हैदराबाद सिटी में 2 साल से स्ट्रीट लाइट जल गया, उसको रिप्लेस करने के लिए सरकार के पास, जीएचएमसी के पास पैसे नहीं है। जितने गड्ढे है, गड्ढा है रोड्स के ऊपर, उसको ठीक तरीके करने के लिए पैसा नहीं है। आज पूरा बैंकरप्ट हो गया जीएचएमसी तेलंगाना सरकार। उसको हमारा सरकार आने के बाद ठीक करेंगे, क्योंकि डबल इंजन आंध्र भी ऐसी थी, डबल इंजन सरकार आंध्र में आया, आज ठीक तरीके से सरकार चल रही है उधर। तेलंगाना में भी आने वाले चुनाव में भारतीय जनता पार्टी सत्ता में आने के बाद जरूर हम ये सब काम करेंगे।
సార్, బైపోల్లో గెలవడానికి బీజేపీ ఎలాంటి వ్యూహం ఎన్నుకున్నారు?
ఏం ఎన్నుకోలేదు, రోడ్ల ఓట్ల దగ్గరికి వెళ్తున్నాం, ఓట్ల దగ్గరికి వెళ్ళి ఓట్లను కలుస్తున్నాం, ఓట్లు అడుగుతున్నాం.
మెజారిటీ ఓట్లు ఎక్కువ ఒక వర్గానికి ఉన్నాయని చెప్పేసి చాలా వరకు అంటున్నారు. ఏ విధంగా వాళ్ళని ఢీకొట్టబోతున్నారు సార్?
వాళ్ళని ఢీకొట్టాం, వాళ్ళకి వ్యతిరేకమైన ఓట్లు కూడగట్టుకుంటాం, వాళ్ళకి వ్యతిరేకమైన ఓట్లు కూడగట్టుకుంటాం.
సార్, గట్టిగా ఉందని చెప్పేసి అంటున్నారు సార్. కాంగ్రెస్ Jubilee Hills కాంగ్రెస్ గట్టిగా ఉందని చెప్పేసి అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఇక్కడ గట్టిగుంటే ఎందుకు వెళ్ళలే ఎప్పుడు కూడా? ఇక్కడ గట్టిగా లేదు,
ఇప్పుడు Naveen Yadav బీసీ అని సింపతి అని చెప్పేసి యాదవ్లో
అట్లేం లేదు. అందరు వీళ్ళందరూ అంతే, వీళ్ళందరూ ఎవరు? మొత్తం బీసీలే మా దగ్గర ఉన్నది, మొత్తం బీసీలు, అట్లేం లేదు.
అదే బీజేపీ ఏ విధంగా గెలవబోతుంది సార్? దాని
ప్రజలతో ఓట్లతో గెలుస్తాం, ప్రజలతో ఓట్లతో గెలుస్తాం, ప్రజల మధ్యకి వెళ్తున్నాం, ప్రజల ఆశీస్సులు తీసుకుంటాం, ప్రజలను ఒప్పిస్తున్నాం, మెప్పిస్తున్నాం. కాంగ్రెస్ దుర్మార్గాలను, కాంగ్రెస్ మజ్లిస్ పార్టీ రాజకీయాలను, Jubilee Hills డెవలప్మెంట్లో ఏ రకంగా నిర్లక్ష్యం చేసిందో ఆ విషయం చెప్తాం, ఏ రకంగా తెలంగాణ ఫెయిల్యూర్ అయిందో ఆ రకంగా చెప్తాం, కాంగ్రెస్ కుటుంబ పార్టీ గురించి చెప్తాం, బీఆర్ఎస్ కుటుంబ పార్టీ గురించి చెప్తాం. ఇక్కడ బీజేపీని గెలిపించుకుంటాం.
బీజేపీ సార్, బీఆర్ఎస్ ఇట్లా గట్టిగా ఉందని చెప్పేసి అంటున్నారు వాళ్ళు.
గట్టిగా ఉన్నది, గట్టిగా ఫామ్ హౌస్లో గట్టిగా ఉన్నది, ఫామ్ హౌస్లో గట్టిగా ఉన్నది, ఏడు గట్టిగా ఉంటుంది. లోక్సభ ఎలక్షన్స్లో ఎన్ని సీట్లు పోయినా ఒకటని డిపాజిట్ వచ్చిందా? ఇక్కడ కూడా లోక్సభ ఎలక్షన్స్లో చాలా డిపాజిట్ పోయింది. ఇంకా గట్టిగా ఉన్నది, గట్టిగా పోయింది, అయిపోయింది, గట్టిగా ఉన్న కాలం పోయింది, అది ఫామ్ హౌస్లో వండుకున్నది.
ముత్తు మంజుల గారు మనతో పాటున్నారు. మేడం, ఏ విధంగా నడుస్తుందండి?
చూడండి, మీరే చూస్తున్నారు, ఇది త్రికోణంగా ఉందండి, ట్రయాంగిల్ ఎలక్షన్ లాగా ఉంది. సో ఇది ఏంటంటే ఇప్పుడు ఇటు సైడ్ ఏమో lankala deepak reddy గారు మా బీజేపీ నుంచి నిలబడ్డారు, అటు నుంచేమో మన ఎంఐఎం అన్న అని అనాలా కాంగ్రెస్ పార్టీ నిలబడ్డది. ఎందుకంటే ఎంఐఎం వాళ్ళని ఎందుకు తొత్తులుగా వాడుకుంటారు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అంటే, కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీలు ఇచ్చారండి. వాళ్ళు ఎవ్వరు వాళ్ళకి ఓట్లు వేసే ఇది లేదు, వాళ్ళు గద్దె దిగుతామనే చూస్తున్నారు. వాళ్ళు గద్దె దింపేస్తారు కూడా. ప్రజలు కూడా ఎట్లా చూస్తున్నారు అంటే ఒక రౌడీ షీటర్కి ఓట్లు వేయరండి ప్రజలు.
ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసేదంటే క్రమశిక్షణ పార్టీ అంటే మా బీజేపీ పార్టీ అండి. నేను ఎందుకు ఇంత గొప్పగా చెప్తున్నా అంటే మోడీ గారు అనేక అనేక పథకాలను ఎన్నో ఎన్నో విధాలుగా ఆడోళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎంతో ఏమంటారు లోన్స్ కానీ అభివృద్ధి కార్యక్రమాలు స్కీమ్స్ కానీ చాలా ఇచ్చారు. సో ఆ ప్రభావం అని కూడా మన ప్రజలకు పడుతుంది, ఆ ప్రభావం తప్పక పడుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక రౌడీ షీటర్ని నిలబెట్టిస్తే ఎవరేస్తారండి ఆయనకు ఓటు? ఆయన ఖాళీ నిలబడ్డాడు. ఇంతకు ముందుకే ఆయన ఈ నియోజకవర్గం నుంచే ఎమ్మెల్యేగా నిలబడ్డాడు, ఓడిపోయిండు కదా. మళ్ళా కాంగ్రెస్ నుంచి పోయి కాంగ్రెస్ నుంచి తెచ్చుకున్నాడు, ఎంఐఎంలో నిలబడ్డాడు, ఎంఐఎంఓలే ఆయనకు ఓటేయలేదు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలో నిలబడినంత మాత్రం ఎంఐఎం వాళ్ళు కుమ్మక్కైనంత మాత్రాన కోఆర్డినేట్ అయినంత మాత్రం ఆయనకి ఓట్లు వేస్తారా? సున్నా అండి, ఓట్లు వెయ్యరు ప్రజలు.
మేడం, మెజారిటీ ఓట్లు ఎంఐఎం వాళ్ళే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు.
ఎంత ఉన్నా కూడా వాళ్ళు కూడా ఆలోచిస్తారు, ఏం చేసిండ్రండి మైనారిటీస్ వాళ్ళకు, ఏం చేసిండ్రు ఎంఐఎం వాళ్ళు? మీరు చెప్పండి, ఏం అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి వాళ్ళకు? ఒక స్కూల్స్ ఉన్నాయా? వాళ్ళకు ఒక స్కీమ్స్ ఉన్నాయా? ఓఐసీ అయినా ఎంతమందికి ఎన్ని ఇది చేసిండండి, ఎంతమందికి హెల్ప్ చేసిండు, ఎంతమంది డెవలప్మెంట్స్ చేసిండు, ఎన్ని స్కూల్స్ కట్టించిండు? పాప మైనారిటీస్ ఎక్కడైనా చదువుకున్న ఇది ఉన్నారా? చిన్న చిన్న పిల్లలు సంతానం ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు ఉపాధి కోసం ఎక్కడెక్కడో పంపిస్తారు వలసలను బట్టి. వాళ్ళని ఏం పట్టించుకున్నాడు అని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కుమ్మక్క అయితే వేస్తారండి? మీరే చెప్పాలి, ప్రజలే వాళ్ళకు బుద్ధి చెప్తారు. ఇంకోటి చెప్తా, పాపం maganti sunitha గారు తిరుగుతున్నారు, కానీ ఆమె సానుభూతి ఓట్లు పడతాయి అనుకుంటారు, కానీ సానుభూతి ఓట్లు పడే అవకాశం లేదు. ఎందుకంటారా? అది గవర్నమెంటే లేదు. ఆ కేసీఆర్ గారు మీకు తెలిసిందే, అందరు ప్రజలకు తెలిసిందే, కేసీఆర్ గారు మొత్తం నాశనం చేసిపోయిండు తెలంగాణని. చిప్ప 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 చేతికి పెట్టి పెట్టిండు. ఒక్క తెలంగాణలో ఏం అభివృద్ధి చేసిండండి, ఏం డెవలప్మెంట్స్ ఉన్నాయని? మాది సెంట్రల్లో గవర్నమెంట్ ఉన్నా కూడా మా మోడీ గారు ఇక్కడ సెంట్రల్ ఫండ్ పంపిస్తేనే ఈ డెవలప్మెంట్స్ అయితే. అందుకే lankala deepak reddy గారికి ఓటేస్తే మీకు తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. మా కిషన్ రెడ్డి గారు ఎన్నో రోడ్లు కానీ ఎన్నో అభివృద్ధి పనులు ఇక్కడ చేశారు కాబట్టి మా ఖచ్చితంగా ప్రజలారా నేను ఒకటే చెప్తున్నా, మీకు అభివృద్ధి కార్యక్రమాలు థింగ్. సో నేను ఒక ఎడ్యుకేటెడ్ ఉమెన్ అండి, నేను ఎడ్యుకేటెడ్ ఉమెన్గా చెప్తున్నా, మోడీ గారు మన దేశాన్ని ఒక మంచి వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా తీసుకొస్తున్నాడు. ఆయన ఇంత మంచి మంచి పనులు చేస్తున్నప్పుడు ఆయనకే ఓటేసి గెలిపియాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలారా మీరు ఒక్కడు గమనించండి, ఇప్పుడే ఆయన వసూళ్ళ దారైండు, సినిమా ఇండస్ట్రీలో వసూలు చేస్తుండంట, ప్రజలలో వసూలు చేస్తుండంట, ఆయన పేరే బ్యాడ్గా ఉన్నది. మా అట్లాంటి నాయకుడిని మీరు ఎన్నుకుంటారా? నేను ప్రజలకు చెప్పేది ఒకటే, నేను ఏంటంటే మనకు అభివృద్ధి చెందాలంటే మన దేశం బాగుండాలా, మన పిల్లలు ఇంకా ఫ్యూచర్ బాగుండాలంటే తప్పకుండా బీజేపీకే ఓటేసి గెలిపియాలా. ఎందుకు చెప్తున్నా అంటే మన మోడీ గారిని చూసి, మన కిషన్ రెడ్డి గారిని చూసి మంచి మంచి నాయకులు ఉన్నారండి మా దగ్గర, బండి సంజయ్ గారు వీళ్ళంతా ఉన్నారు. సో వాళ్ళందరి మొహాలు చూసి మనం వేయాలి. వాళ్ళ అభివృద్ధి పనులు ఎన్నో చేసిండ్రు, ఇక్కడే కాదు ఊర్లల్లో కూడా ఏం చేసిండండి. ఆడ రైతులు ఒక్కొక్కరు ఏడుస్తున్నారు. మొన్న అంతగానం పోయినరు, నయమైన వరంగల్ ఫ్లడ్స్ వచ్చినాయి, ఏం పోయినరండి? ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ పోయింది? ఏం రేవంత్ రెడ్డి పోయిండా? వాళ్ళకి ఏమైనా పలకరింపు చేసిండా? ఒక్కొక్కరు గోడమని ఏడుస్తుర్రు. మాకే టీవీలలో చూస్తుంటే మస్తు ఏడుపు వచ్చింది వాళ్ళని చూస్తుంటే. మన వాళ్ళకి దయ అనిపిస్తలేదా? సీఎంకు దయ అనిపిస్తలేదా? వాళ్ళు ఎంతగానో గోడు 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 ఒల్లదీస్తుర్రు. ఒడ్లన్నీ పోయి వరదలు కొట్టుకుపోయి ప్రజలందరికీ తెలుసు.
BJP state vice president Banda Karthika Reddy గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మేడం, ఏ విధంగా జరుగుతుంది మేడం Jubilee Hills ఈ కాన్స్టిట్యున్సీలో ప్రచారం ఏ విధంగా జరుగుతుంది?
మీ అందరికీ కూడా తెలుసు, Jubilee Hills లో మరి బై ఎలక్షన్ అనివార్య కారణాల వల్ల రావడం జరిగింది. మరి మా బీజేపీ పార్టీ చాలా విస్తృతంగా ఈరోజు చూసుకున్నట్లయితే లంకాల దీపక్ గారు మరి ప్రజల పక్షాన ఉంటూ మరి కాన్వాయిలో తిరిగే వాళ్ళని ఎన్నుకోవద్దని చెప్తున్నాను నేను Jubilee Hills ప్రజలకి. మీ గొంతుకై ఉంటారు లంకాల దీపక్ గారు. మరి ఇక్కడ చాలా స్థానిక సమస్యలు కనబడుతున్నాయి. 10 ఏళ్ళ బీజేపీ కానీ 2 ఏళ్ళ కాంగ్రెస్ కానీ ఏ విధంగా పనిచేస్తుందో మనకు కనబడుతుంది. మరి వర్షం వస్తే అసలు కాలు పెట్టలేని పరిస్థితి ఉంది, స్ట్రీట్ లైట్లు లేవు. మరి అట్టర్ ఫెయిలియర్ అయిపోయింది జిహెచ్ఎంసీ కానీ మెట్రో సివరేజ్ కానీ. ఈరోజు స్థానిక సమస్యలు చాలా ఉన్నాయి. మరి ఈ 10 ఏళ్ళు బీఆర్ఎస్ ఏం చేసింది అని అంటే శూన్యం. మరి 2 ఏళ్ళు కాంగ్రెస్ ఏం చేసిందంటే శూన్యం. ఒకసారి ఆలోచించుకుందాం. ఇక్కడ ఏ పథకం కూడా మరి పేరుకే Jubilee Hills, మరి చూసుకున్నట్లయితే మురికి కాలువలు, మరి డ్రైనేజ్ ఓవర్ఫ్లోలు అవే కనబడుతున్నాయి, పొల్యూషన్ వాటరు ఇవే కనబడుతున్నాయి. సమస్యలను ఎప్పుడు కూడా పరిష్కరించలేదు. మరి 6 గ్యారంటీలతోని మరి కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తుంది, 460 హామీలతో ముందుకొస్తుంది. మరి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ మరి మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అభ్యర్థి ఎంఐఎం అభ్యర్థి, మీరు కాంగ్రెస్కి వేస్తే ఎంఐఎంకి వేసినట్టే. మరి నిన్న మీకు అందరికీ కూడా తెలిసిన విషయం ఏంటంటే మరి మన అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇస్తున్నారని చెప్పడం జరుగుతుంది. ఈరోజు ప్రమాణ స్వీకారం కూడా చేస్తున్నారు. మరి ఆదరబాదరగా మరి జిహెచ్ఎంసిలో ఏమైనా పనులు చేయమంటేనేమో ఎలక్షన్ కోడ్ ఉంది అంటున్నారు. మరి ఆదరబాదరగా మరి ఎలక్షన్ కోడ్ లేదా మంత్రి పదవి, మంత్రి ప్రమాణ స్వీకారం చేయడానికి? ఒకసారి మనం ఆలోచించుకుందాము. మన ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. మేమేమన్నా కంప్లైంట్లు జిహెచ్ఎంసీ పరిధిగా మరి వర్షాలు బాగా వస్తున్నాయి కాబట్టి మేము ఏమన్నా కంప్లైంట్లు చెప్తానేమో ఎలక్షన్ కోడ్ ఉందని కమిషనర్ గారు చెప్తున్నారు. మరి ఎలక్షన్ కోడ్ ఉందని కింద స్థానిక మరి ఆఫీసర్స్ చెప్తున్నారు. మరి ఎలక్షన్ కోడ్ మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక్కడున్న Jubilee Hills ప్రజలకు తెలియదా? మరి Jubilee Hills ప్రజలు తనను వద్దని మరి ఓడిపోయిన క్యాండిడేట్ అజారుద్దీన్ గారు కాంగ్రెస్ అభ్యర్థి, పోయినసారి తనే పోటీ చేసిండ్రు కాంగ్రెస్ అభ్యర్థిగా. మరి వారిని వద్దని ఇంటికి పంపించిన అజారుద్దీన్ గారికి ఈ రోజు Jubilee Hills ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆదరబాదరగా మరి అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఒక వర్గానికి సంబంధించిన ప్రజలు మరి ఆకర్షణీయంగా చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈరోజు మరి ఒక వర్గానికి చెందిన ప్రజలని మరి వాళ్ళందరూ కూడా ఓట్లు వేసి మరి ఈ జూబ్లీ హిల్స్లో మరి తప్పకుండా మరి మా పార్టీ బీజేపీ పార్టీ లంకాల దీపక్ గారు మరి ఖచ్చితంగా గెలుస్తారు. మరి ఆదరబాదరగా అనౌన్స్మెంట్స్, మరి ఆదరబాదరగా మంత్రులు రావడము. ఒక్కసారి నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఈ నియోజకవర్గానికి వచ్చి చూడండి ఎట్లా ఉందో Jubilee hills మీకు తెలుస్తుంది. మరి 2 సంవత్సరాల నుంచి కూడా మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇక్కడ చేయలేదు, ఏ మీ 6 గ్యారంటీలు కూడా ఇక్కడ అమలుపరచలేదు. నేను ఒకటే రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, మరి తులం బంగారం అని చెప్పిండ్రు, మరి ఈ నియోజకవర్గంలో కూడా చాలా పెళ్ళిళ్ళు అయినాయి. మరి నాకు తెలిసి మరి రేవంత్ రెడ్డి గారికి మరి ఈ 2 సంవత్సరాల నుంచి కూడా ఒక్క పెళ్లి కార్డు రాలేదా, లేకపోతే ఒక్క పెళ్లికి పోలేదా, లేకపోతే తెలంగాణలో పెళ్లిలే జరగలేవా? మనం తులం బంగారం పెళ్లికి ఇస్తామన్నారు, ఇంతవరకు కూడా ఇవ్వలేదు. మరి స్కూటీలు ఈ నియోజకవర్గంలో మరి యువత, మరి డిగ్రీ చదువుతున్న అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. మరి ఒక్క స్కూటీ అన్న కనీసం ఒక్క స్కూటీ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే 6 గ్యారంటీలు, 420 హామీలు దేవుడెరుగు. మరి ఈ నియోజకవర్గ ప్రజల్ని ఒకటే కోరుకుంటున్నాం, మోదీ గారు చేస్తున్న అభివృద్ధి, కిషన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి మీరు చూసి మీరు ఓటేయండి. మీ గొంతుక మరి మొన్న నామినేషన్ వేసిన రోజు లంకాల దీపక్ గారు చెప్పిండ్రు, నేను మీ సమస్యల కోసం పోరాటం చేస్తా, నా ప్రాణమైనా కూడా మీకు ఇస్తా అని చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, లంకాల దీపక్ గారికి మరి బీజేపీ పార్టీకి సీరియల్ నెంబర్ 1 పైన మరి నవంబర్ 11th రోజు మీరు ఖచ్చితంగా ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ ఉన్న ప్రజలకందరికీ కూడా ఒకటే కోరుకుంటున్నా, మీరు బీజేపీకి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఇక్కడ మా కార్పొరేటర్ లేరు, మా ఎమ్మెల్యే లేరు, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, ఈ Jubilee hills నిజంగా Jubilee hills చేసి చూపిస్తారు.
సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఏ విధంగా ప్రచారం జరుగుతుంది సార్? మీరు ఏ విధంగా ఏ వ్యూహంతో ముందుకు వెళ్ళబోతున్నారు?
వ్యూహం ఏమున్నది, దేశం కోసం ధర్మం కోసం నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ఎంత గొప్ప దేశంగా నిలబెట్టినో మనం కళ్ళతో చూస్తూనే ఉన్నాం. ఆ విధంగానే ఇక్కడ సికింద్రాబాద్ లోకసభ సభ్యుడిగా, ఆ విధంగా కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారు అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి ఈ మిగిలిన కాలమన్నా అభివృద్ధి చేయాలంటే లోకల్ ఎంపీ అయినటువంటి కిషన్ రెడ్డి గారికి ఒక భరోసాను, ఒక ధైర్యం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే ఏమున్నది, ఇవాళ బీఆర్ఎస్ గెలిచినా వాళ్ళు అధికారంలో లేరు, కాంగ్రెస్ గెలిచినా వాళ్ళు ఏం చేసే పరిస్థితుల్లో లేరు, వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్స్ మనకు తెలియంది కాదు. కాబట్టి ఇవాళ లోకల్గా ఉండి కిషన్ రెడ్డి గారితో మాట్లాడి నిధులు తీసుకొచ్చి ఏ మాత్రం అభివృద్ధి చెందినటువంటి Jubilee hills నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే దీపక్ రెడ్డి గారితో అవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆలోచించుకోవాలి. ఒక్కొక్క వీధులలో తిరుగుతూ ఉంటే అసలు రోడ్లు లేవు, దుర్గంధ భరితంగా ఉన్నాయి, డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఒక్కసారి వర్షం పడితే మొత్తం మునిగిపోయే వాతావరణం ఉన్నది. గతంలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎందుకు చేయలేకపోయింది? అంతకుముందు చాలాసార్లు గెలిచినటువంటి కాంగ్రెస్ ఎందుకు చేయలేకపోయింది? కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయరు అని తేలిపోయింది. ప్రజలు అవకాశం ఇచ్చినా చేయలేకపోయారు. ఇవాళ ఒకసారి కనుక బీజేపీకి అవకాశం ఇస్తే, కేంద్ర మంత్రి గారు ఉన్నారు కాబట్టి, కేంద్రంలో ప్రభుత్వం ఉంది కాబట్టి స్థానికంగా ఇక్కడ కొట్లాడి నిధులు తీసుకొస్తాడు, కేంద్రం నుండి నిధులు తీసుకొస్తాడు. ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకం నగరం నడిబొడ్డున ఉన్నటువంటి నియోజకవర్గం Jubilee hills అంటే చాలా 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 శోభాయమానంగా చాలా మంచి స్ట్రీట్ లైట్స్, మంచి రోడ్స్ ఉంటాయని చెప్పి అందరు భావిస్తారు. కానీ మాలాంటి వాళ్ళం ఇక్కడ ఈ ఎన్నికల ఉప ఎన్నికల భాగంగా తిరుగుతూ ఉన్నప్పుడు నిర్ఘాతపోతా ఉన్నాం. కాబట్టి ప్రజలు ఆలోచించుకోవాలి, అభివృద్ధిని ఆలోచించుకొని చేయాలి. కానీ ఇప్పుడు మాకు ఏదో తాత్కాలికంగా మాకు అది ఆ సహాయం చేసింది ఈ సహాయం చేసిందని చెప్పి ఎన్నికలప్పుడు చేసేటటువంటి సహాయాలకు లొంగిపోతే ఈ నియోజకవర్గం ఇట్లే మొత్తం ఈ విధంగానే మారిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశం మేరకు ఈ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించడం సరైందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇవాళ వీధులు, ఇవాళ మేము ఇక్కడ ఎర్రగడ్డ డివిజన్లో తిరిగాం, నిన్న రహమత్ నగర్ డివిజన్లో, ఆ విధంగానే యూసుఫ్ గూడ డివిజన్లో కూడా కిషన్ రెడ్డి గారితో పాటు పాదయాత్రలో తిరుగుతున్నప్పుడు అనేక సమస్యలు తెలుస్తూ ఉన్నాయి. ఇక్కడ అభ్యర్థి గెలిస్తే ఖచ్చితంగా ఆ సమస్యలను నేను పరిష్కారం చేస్తామని చెప్పి కిషన్ రెడ్డి గారు ప్రజలకు చెప్తా ఉన్నప్పుడు ప్రజలు కూడా చాలా కన్విన్స్ అవుతా ఉన్నారు.
బయట పబ్లిక్ టాక్ ఏమంటున్నారంటే సార్, అది బీజేపీకి అంత ప్రచారం జరుగుతలేదు, కాంగ్రెస్ గట్టి ఉంది, అదే గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు అంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
అదే, ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, అభ్యర్థి కూడా ఏ విధంగా ఏ కార్యక్రమాలు చేస్తాడో మన అందరికీ తెలుసు. వారి తండ్రి గారు ఈ మధ్యకాలంలో ఏం జరిగిందో అది కూడా మనకు తెలుసు. బీఆర్ఎస్ కూడా గతంలో ఏం చేయలేకపోయింది. కాబట్టి ఏం చేయలేనటువంటి అభ్యర్థులను గెలిపించుకుంటే ఏం ప్రయోజనం? వ్యక్తిగతంగా కొంత సాయం చేస్తే చేస్తారు కావచ్చు, కానీ Jubilee Hills నియోజకవర్గంలో ఉన్నటువంటి రహమత్ నగర్ కావచ్చు, బోరాబండ కావచ్చు, ఎల్లారెడ్డి కూడా కావచ్చు, లేకపోతే ఎర్రగడ్డ కావచ్చు, ఇవన్నీ ప్రాంతాలను తిరిగి చూస్తే ఎంత భయంకరంగా ఉన్నాయి. రోడ్లు లేనటువంటి పరిస్థితి. విలాసవంతమైనటువంటి అపార్ట్మెంట్ కట్టుకుంటారు, అక్కడ రోడ్డు ఉండదు, డ్రైనేజ్ ఉండదు. రోడ్ ఎవరు వేయాలి? ప్రభుత్వం వేయాలి. రోడ్ ఎవరు వేస్తారు? స్థానికంగా నిలబడ్డటువంటి శాసనసభ్యుడికి నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ఉన్నటువంటి వాడు చేస్తాడు. అందుకని ఇవాళ గతంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ చేయలేకపోయింది కాబట్టి బీజేపీ అభ్యర్థిని గెలిపించడం ద్వారా ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఈ Jubilee Hills నియోజకవర్గం గొప్పగా అభివృద్ధి చెందుతుంది. అందుకని అభివృద్ధిని చూసి ఓట్లు వేయాలి, అభివృద్ధి కోసం ఓట్లు వేయాలని చెప్పి మేము అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాం.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది సార్, అది డెవలప్మెంట్ చేయదంటారా? అదే విధంగా అది ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ చూసి ఓట్లు వేయరని చెప్పేసి అంటారా సార్?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందని 6 గ్యారంటీలు తీర్చిండ్రా? ఏ గ్యారంటీని పరిష్కారం చేయగలిగింది? వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏమైనా చేయగలిగినరా? అవి చేయలేదు కదా. కాబట్టి ఈ 2 సంవత్సరాలు Jubilee Hills నియోజకవర్గానికి ఒక రూపాయి ఇచ్చిండ్రా? ఒక డ్రైనేజ్ సిస్టమ్ను బాగుపరిచిండ్రా? ఒక రోడ్ వేసిండ్రా? ఏం చేయగలిగిండ్రని? అధికారంలో ఉన్న 2 సంవత్సరాలు ఏం చేయలేదు. ఉప ఎన్నికల్లో మాత్రం మేము ఏదో ఉద్ధరిస్తామంటే ఎవరు నమ్ముతారు? కాబట్టి ఇవాళ దేశానికి మొత్తం ఉప ఎన్నిక ద్వారా ఎక్కడెక్కడో ఉన్నటువంటి నాయకులు, ప్రజలందరూ కూడా ఎన్నికల ప్రచారం చేస్తున్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అసమర్థ ప్రభుత్వమో చాలా స్పష్టంగా తేలిపోతున్నది. వీరి ద్వారా అభివృద్ధి సాధ్యం కాదు, వీరేమి చేయలేరు. కాబట్టి బీజేపీకి ఓటు వేస్తే రానున్నటువంటి 2-3 సంవత్సరాలైనా కొంతవరకైనా అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నుండి కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి గారు నాయకత్వం వహిస్తున్నారు. వారి లోకసభ సికింద్రాబాద్ పరిధిలోకి ఇది వస్తుంది. కాబట్టి నేను దీన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి దీపక్ రెడ్డిని ముందు పెట్టి బీజేపీకి ఓటు వేయమని కిషన్ రెడ్డి గారు అడుగుతున్నారు. కాబట్టి కిషన్ రెడ్డి గారి యొక్క చేతులను బలోపేతం చేయాలంటే, వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చగలగాలంటే దీపక్ రెడ్డిని గెలిపించాలి, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలనేటువంటి దిశగా ప్రచారం జరుగుతున్నది. ప్రజలు కూడా చాలా వరకు కన్విన్స్ అవుతా ఉన్నారు.
మేడం నమస్కారం మేడం, ఎట్లా జరుగుతుంది మేడం ప్రచారం?
నమస్తే. ప్రచారం మీరు చూస్తున్నారు కదా, మాకు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఇవాళ ఈ ప్రచారానికి వచ్చారు. ఎర్రగడ్డ డివిజన్లో ఇక్కడ శక్తి కేంద్రంలో ఉన్నటువంటి కొన్ని బూత్లని ఇక్కడ ఒక వారం రోజులుగా నాకు బాధ్యత అప్పచెప్తే ఇక్కడ చూడడం జరుగుతోంది. సో వీళ్ళంతా కూడా అంటే చాలా మంది కార్యకర్తలు, నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు వీళ్ళంతా కూడా చాలా పెద్ద ఎత్తున ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంచడం కావచ్చు, లేదంటే నరేంద్ర మోడీ గారి హయాంలో ఇవాళ భారతదేశం ఎట్లా అభివృద్ధి చెందింది, తెలంగాణకు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చినాయి, మరి ముఖ్యంగా ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంట్లో ఎంపీగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు ఇప్పటివరకు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమిటి అనేటువంటిది ఇంటింటికి కూడా తిరిగి చెప్పడం జరుగుతోంది. ప్రజలు కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎంతవరకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది మేడం? ఎందుకంటే ఇప్పుడు మోస్ట్లీగా చూసుకున్నట్టయితే బీజేపీ కొంతవరకు ముస్లింలకు యాంటీ అని చెప్పేసి ప్రతిపక్షాలన్నా కొంతవరకు ప్రజల నుంచి వస్తుంది. దాని గురించి మీరు ఏమంటారు మేడం?
అట్లేం లేదు, ముస్లిం సోదరులు కూడా త్రిబుల్ తలాక్ రద్దు చేయడం అనేటువంటి విషయం కావచ్చు, లేదంటే వక్ఫ్ భూముల అంశం కావచ్చు. సో ఇవన్నిటిని కూడా కన్సిడర్ చేస్తున్నారు. రేపొద్దున అభివృద్ధి అనేటువంటిది ముఖ్యం. మేము భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ముస్లింలకు వ్యతిరేకం కాదు అనేటువంటిది ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా అర్థం చేసుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ ఎంఐఎం పార్టీకి వ్యతిరేకం కానీ ముస్లిం సోదరులకు కాదు.
ఓకే మేడం, మోస్ట్లీ ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే యాదవ్స్ అనే ఒక సెంటిమెంట్, బీసీలు అనే ఒక దాంతో నడుస్తుంది. కాంగ్రెస్కి అదే ప్లస్ పాయింట్ అయ్యేటట్టు కనిపిస్తుంది అని చెప్పేసి చాలా వరకు వార్తలు వినిపిస్తుంది. దాని గురించి మీరు ఏమంటారు?
ఇవాళ మేమేమంటున్నాము అని అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అసలు ఆ పార్టీ అభ్యర్థి కాదు, ఎంఐఎం అభ్యర్థి. ఎంఐఎం అభ్యర్థి ఇవాళ గుర్తు మార్చుకొని కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నాడు. అంటే రేపు పొద్దున గెలిచినా కూడా ఎంఐఎం కంట్రోల్లోనే ఉండేటటువంటి పరిస్థితి. అతను కూడా రౌడీయిజం చేస్తాడనేటువంటి ఒక భయం ప్రజల్లో ఉంది. ఇవాళ ప్రజాస్వామ్య స్ఫూర్తితోటి నడవాల్సినటువంటి రాష్ట్రంలో ఇవాళ ఒక రౌడీ పరిపాలిస్తే ఎట్లుంటది అనేటువంటి భయం ప్రజల్లో ఆల్రెడీ ఉంది. ఇక టీఆర్ఎస్ విషయానికి వస్తే కనుక వాళ్ళ అవినీతి ప్లస్ సింపతి అనేటువంటి కార్డుతో వెళ్తున్నారు. వాళ్ళ భారతీయ జనతా పార్టీగా మేము అభివృద్ధి అనేటువంటి ఆ ఎజెండాతోటి ప్రజల దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళకి అభివృద్ధి కావాలి అనేటువంటిది వాళ్ళకి అర్థమవుతోంది. ఇవాళ ఇన్ని సంవత్సరాలైనా కూడా సాల్వ్ కానటువంటి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల ప్రాబ్లమ్స్ కానీ, ఇవాళ కిషన్ రెడ్డి గారు ఇనిషియేటివ్ చేసి 200 కోట్ల రూపాయలు, మీరు కొంచెం ముందుకు పోతే కనిపిస్తుంది మీకు, 200 కోట్ల రూపాయలతోటి నిధులు శాంక్షన్ చేయించి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఆఫీసర్లందరినీ కూడా కూర్చోబెట్టి ఆ పనులు కూడా చేయిస్తున్నారు. ఆ పనులు కూడా నడుస్తున్నాయి. అదే ఈ పనులు గతంలో ఎప్పుడు జరగలేదు. సో కాబట్టి డెఫినెట్గా బీజేపీ ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఒక నిర్ణయం ప్రజలు తీసుకుంటున్నారు. డెఫినెట్గా బీజేపీకి ఓట్ బ్యాంక్ మంచిగా వస్తుంది అనేది మేము భావిస్తున్నాం.